మొబైల్ నెట్వర్క్ వినియోగదారులపై జియో, ఎయిర్టెల్ పెంచిన రీఛార్జ్ భారాలకు నిరసనగా సిపిఎం ఆధ్వర్యంలో కాకినాడ జిల్లా కలెక్టరేట్ వద్ద ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా సిపిఎం సీనియర్ నేత కె సత్యరాజు, నగర కన్వీనర్ పలివెల వీరబాబు, ట్రేడ్ యూనియన్ నాయకులు చెక్కల రాజ్ కుమార్ తదితరులు మాట్లాడుతూ ప్రధాని మోడీ అంబానీ కుటుంబ వివాహ వేడుక సందర్భంగా కానుకగా ప్రజలపై భారాలు వేయడానికి అనుమతి ఇచ్చారా అనే అనుమానం కలుగుతుందన్నారు. ప్రస్తుతం నీరు, పాలు వంటి నిత్యావసరాల్లో కమ్యూనికేషన్ కూడా చేరిందన్నారు. ఒక పూట భోజనం లేకపోయినా పర్వాలేదు గాని మొబైల్ సేవలు లేకుండా మానవ మనుగడ అసాధ్యమయ్యే పరిస్థితి వచ్చిందన్నారు. ప్రజల అవసరాన్ని అవకాశంగా తీసుకుని ప్రైవేట్ నెట్వర్క్స్ అయిన జియో, ఎయిర్టెల్ వంటి సంస్థలు రీఛార్జ్ భారాలను 12 నుండి 25% పెంచడం చాలా బాధాకరమని అన్నారు. మరో ప్రక్క బిఎస్ఎన్ఎల్ కి 4G, 5G network సేవలు 2023 నవంబర్ నాటికి అందుబాటులోకి వస్తాయని కేంద్ర పాలకులు చెప్పిన మాటలు నీటి మూటలుగా మిగిలిపోయాయని ఎద్దేవా చేశారు. ప్రభుత్వ రంగ సంస్థలను దెబ్బకొట్టి కార్పొరేట్ కంపెనీల సంపద పెంచడమే బీజేపీ దేశభక్త అని ప్రశ్నించారు. తక్షణమే జియో, ఎయిర్టెల్ పెంచిన రీఛార్జ్ భారాలు తగ్గించాలని, బిఎస్ఎన్ఎల్ కి 4G, 5G సేవలకు అనుమతి ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నామని అన్నారు. ప్రభుత్వ రంగ రక్షణకు జరుగుతున్న ఉద్యమాలను బలపరచడానికి ప్రజలకు సిపిఎం విజ్ఞప్తి చేస్తోందన్నారు. ధర్నా అనంతరం కలెక్టర్ స్పందనలో ఆర్డీఓ ఇట్ల కిషోర్ కుమార్ కు వినతి పత్రం సమర్పించారు. యునైటెడ్ ఎస్సీ ఎస్టీ ఫోరం నాయకులు మోతా కృష్ణమూర్తి ధర్నాలో పాల్గొని సంఘీభావం తెలుపుతూ ప్రభుత్వ రంగం ద్వారానే సామాజిక న్యాయం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఎం కార్యకర్తలు నర్ల ఈశ్వరి, రాణి, తలుపులమ్మ, అనపర్తి ఏడుకొండలు, వెంకట్రావు, చిరంజీవి, సత్యనారాయణ, సూరిబాబు తదితరులు పాల్గొన్నారు.
ఈ రోజుల్లో జియో 399 రూపాయలు లేనిదే నెల గడిచేటువంటి పరిస్థితి లేదు. మొబైల్ కొన్న ప్రతి ఒక్కరి మీద భారం పడింది. అదే బిఎస్ఎన్ఎల్ చూసుకుంటే 199 రూపాయలకే ఇవాళ 45 రోజుల పాటు సర్వీస్ అందించేటువంటి పరిస్థితి ఉంది. కారణం తేడా ఏంటంటే ప్రైవేట్ ఆపరేటర్లు లాభాలు పెంచుకుంటూ వాళ్ళ లాభాలు గడించడం కోసం ప్రజల మీద భారాలు వేస్తుంటే ప్రభుత్వ రంగ సంస్థ అయినటువంటి బిఎస్ఎన్ఎల్ ప్రజా కోణంలో, సేవల కోణంలో ఆ సేవలు అందిస్తా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. కానీ ప్రభుత్వానికి ప్రభుత్వ రంగ సంస్థల మీద కనీస దయా, జాలి అలాంటివి ఏమీ లేవు. 4G, 5G ఎక్విప్మెంట్లు కొనుగోలు కోసం 10 ఏళ్ల నుంచి బిఎస్ఎన్ఎల్ దరఖాస్తు చేసుకుంటే ఇవాళకి కూడా దాన్ని పరిష్కారం చేయకుండా మోడీ ప్రభుత్వం తాత్సారం చేసుకుంటూ వచ్చింది. ఈ లోపు జియో, ఎయిర్టెల్లో ప్రైవేట్ నెట్వర్క్లన్నీ కూడా దేశవ్యాప్తంగా విస్తరించినటువంటి పరిస్థితి ఉంది. కానీ బిఎస్ఎన్ఎల్ నేటికి 4Gలోకి ప్రవేశించలేకపోయినటువంటి పరిస్థితి ఉంది. కావాలనే ఒక పిచ్చి కుక్కను చంపాలంటే పిచ్చి కుక్క అని పేరు పెట్టి దాన్ని చంపేందుకు బిఎస్ఎన్ఎల్ని చంపడం కోసమే మోడీ ప్రభుత్వం కంకణం కట్టుకున్నటువంటి కనబడతా ఉంది. ఇవాళ ప్రజలందరికీ అర్థమవుతా ఉంది, ప్రైవేట్ ఆపరేటర్ ఉచితంగా ఇచ్చింది ఉచితం కాదు, అత్యంత ఖరీదైంది అని చెప్పి ఇవాళ ప్రజలందరికీ కూడా అర్థమవుతా ఉంది. కాబట్టి తక్షణమే పెంచిన జియో, ఎయిర్టెల్ ఛార్జీలు తగ్గించాలి. బిఎస్ఎన్ఎల్కి 4G, 5G ఎక్విప్మెంట్లు కావాల్సిన చోట నుంచి దిగుమతి చేసుకునేందుకు కేంద్ర ప్రభుత్వం అనుమతించాలి. ధరలు తగ్గించేందుకు ప్రభుత్వం ముందుకు రావాలని చెప్పి డిమాండ్ చేస్తాం.
ఇటీవల ప్రజల నిత్యావసరాలతో పాటు ఫోన్ వినియోగం కూడా నిత్యావసరంగా మారింది. దీన్ని ఆసరాగా చేసుకుని జియో, ఎయిర్టెల్ లాంటి కార్పొరేట్ సంస్థలు మొదట ఫ్రీ అని చెప్పి అలవాటు పడిన తర్వాత ఈవేళ ఎంత బాధలు బాదుతున్నారో అర్థం కానిటువంటి పరిస్థితి. ఇటీవల అంబానీ వాళ్ళ కొడుకు పెళ్లికి వేల కోట్ల రూపాయలు కలిపి ఖర్చు పెట్టిన సందర్భంలో మోడీ గారు మరి వాళ్ళకి బహుమతిగా ఇవి పెంచుకోవడానికి అవకాశం కల్పించారా అని అనుమానం కలుగుతుంది. మరి బీజేపీ గడిచిన 10 సంవత్సరాల కాలంలో ఏమాత్రం కూడా బిఎస్ఎన్ఎల్ని అభివృద్ధి చేసినటువంటి పరిస్థితి లేదు. పైపెచ్చు ప్రభుత్వ రంగ సంస్థలకు ఉన్న ఆస్తులన్నింటినీ అమ్మడం అనేది ఒక ప్రత్యేకతగా కనపడుతుంది. ఇది సరైన విధానం కాదు. దేశంలో ఉన్న కోట్లాది మంది ప్రజలు ప్రభుత్వ రంగ సంస్థలకి అనేక విలువైనటువంటి సంపదల్ని పూడ్చిపెట్టినటువంటి పరిస్థితి ఉన్నది. అటువంటి సంపదల్ని కాపాడాలి, వాటన్నిటినీ వాటి యొక్క సేవలను ప్రజలకు అందుబాటులోకి తీసుకురావాలి. కాబట్టి ప్రభుత్వం వెంటనే బిఎస్ఎన్ఎల్కి 4G 5G నెట్వర్క్ని కల్పించుకోవడానికి కావలసిన అన్ని రకాల సహాయ సహకారాలు అందించాలి, ఆర్థిక సమకూర్చాలి. ఆ రకంగా నెట్వర్క్ అవసరమైన పరికరాలను దిగుమతి చేసుకోవడానికి అనుమతించాలి. ప్రభుత్వం ఈ ప్రైవేటు సంస్థలకు ఇచ్చేటటువంటి అనుమతులతో వేల కోట్ల రూపాయల ఎలక్ట్రల్ బాండ్లతో సంపాదించడం అనేది చాలా సిగ్గుచేటు అయినటువంటి విషయం. కాబట్టి సిపిఎంగా ఈరోజు కాకినాడలో ఎయిర్టెల్, జియో పెంచినటువంటి ఛార్జీల మీద నియంత్రణ విధించాలి, బిఎస్ఎన్ఎల్కి 5G నెట్వర్క్ని వెంటనే కల్పించాలని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా కలెక్టర్ గారికి కూడా విజ్ఞాపన పత్రం ఇచ్చి ప్రభుత్వానికి పంపని విజ్ఞప్తి చేస్తున్నాం.